చేసుకుంటావో చేసుకోబోమని పారేసినావు. అసలు నువ్వెందుకు ఉండాలి సోమవారం నాడు, నువ్వు నిన్ను అక్కడి నుంచి తీసేస్తా అని చెప్పిన వానికి. తప్పైంది సార్, తప్పైంది సార్ అన్నాడు. నీకు ఎందుకు ప్రమోషన్ వల్ల రూల్లో ఉన్నదట ఏంటంటే ఏ ఊర్లో ఖాళీ ఉంటే ఆ ఊర్లో ఇవ్వాలని.
ఈ రోజు ఇప్పుడు ఇంట్లో లిస్ట్ లో పేర్లు ఉన్న వాళ్ళు పోయిండ్రు అన్నట్టు. ఇప్పుడు లక్ష్మీ రాజ్యం సార్ దగ్గరకు పోయిండ్రు.
పేర్లు ఎవరు లేవు ఇలా
ఉన్నాయి సార్, తుమ్మల గంభీరావుపేట తుమ్మల రేఖ ఉంది, శ్రావణ్
వీళ్ళ లేదు మరి. జక్కని అనిత, ఆహా, ఖ్యాతం మన
గంభీరావుపేట మధ్యలో ఉన్నాయి 4. శోభ మన దగ్గర పని చేస్తే తోటల వాళ్ళ కోడలు.
రేఖ, ఓకే, గంభీరావుపేట 3. ఇది ఎవరు? చిట్టంపల్లి
శ్రావ్య
శ్రవ్య శ్రవణ ఉన్నది. గంభీరావుపేట 6. ఈ లెటర్ పంపినావాను?
లేదు, అది నా దగ్గర లేదు సార్, అన్ని సాయి దగ్గరనే ఉంది. నా ఫైల్ నెంబర్ కూడా ఎప్పుడైనా నాకు గుర్తుకు లేదు.
ఏ ఊకి సాయి దగ్గర నుండి సాయి అంటే వాని బావ వాడిని తిడుతుండట.
మనం రాసింది ఈడికి రాసినాం మళ్ళీ
ఏ ఉత్త టైం వేస్ట్ చేయకున్నది. నేను చెప్పేది నువ్వు.
సార్.
ఇవాళ వాళ్ళు లిస్ట్ వచ్చింది, అందరు నౌకర్లు వచ్చినాయి, నాకు రాలేదని ఫోన్ చేసినావు కదా.
సార్
మరి వాళ్ళందరికీ నౌకర్లు వచ్చినాయా?
ఏమో సార్, ఆన్లైన్
అరే పిచ్చి పిచ్చి ముచ్చట్లు మాట్లాడకు, నేను చెప్తున్నా. నేను ఒకటంటే ఒకటి. ఇప్పుడు ఏదో వాళ్ళు లెటర్ పంపినా నాకు పంపన్నా, ఇప్పుడు పంపించిన అన్నావు కదా ఏదో తెలుగులో.
పంపించిన సార్,
మరి పంపించినని చెప్తే పంపించినని చెప్పకుండా ఇంకేమేమో ఎందుకు మాట్లాడుతున్నావు?
పంపించిన సార్, తెలుగులో వచ్చింది డిడబ్ల్యూ సార్.
మరి అదే మరి పంపినంటే మరి సాయి దగ్గర అంటావు.
పంపిన నాది అప్లికేషన్ ఇచ్చేదేమనుకుంటున్నా సార్.
ఏ అవన్నీ నా దగ్గర పాడైన మత్తుకుని కళ్ళు తాగినావా ఏమి?
ఏ లేదు సార్, నాకు ఇదే టెన్షన్ ఉంది పొద్దున్న నుంచి
నా ఏం టెన్షన్? ఇక నాకు నన్ను టెన్షన్ పెట్టకు, నేను చెప్తున్నా అమరావతి.
సార్.
ఇక నీ ఇష్టం, నీకు నష్టమవుతుంది నన్ను టెన్షన్ పెడితే. 15 ఫోన్లు చేసినావు ఇవాళ. నీ అవ్వ బొచ్చు, నేను ఒక్క ఫోన్ చేస్తే నాకు ఎవడన్నా 4 లక్షలు ఇస్తారు ఒక చిన్న పని చేసి పెడితే. నీ అవ్వ బొచ్చు, నేను ఒక్క ఫోన్ చేస్తే నాకు ఎవడన్నా 4 లక్షలు ఇస్తారు ఒక చిన్న పని చేసి పెడితే. నాకు నీ పైసలు లెక్క కాదు, ఎప్పుడో పారేస్తే తీసుకోపోమని చెప్పినా నేను. అనవసరంగా నేను ఎందుకు తీసుకున్నాను బాధపడుతున్నా. ఇప్పుడు నేను చేస్తానంటే కూడా ఊగా నీకు ఎవరికో వచ్చింది. నన్ను మూడింటి నుంచి ఫోన్ చేస్తే ఇప్పుడు ఆ లక్ష్మీరాజం గాని పొల్లు పొల్లు తిడితే వాడు అనవసరంగా బాధపడబట్టే. అమరావతి ఫోన్ ఓపెన్ పెట్టినావా?
సార్ లేదు సార్,
నీ పక్క పంట ఎవరున్నారు వాళ్ళకి ఒకసారి
ఎవ్వరు లేరు సార్. చిన్నోడు వండుకుండు, అవ్వ బీడీలు చెప్తుంది సార్.
అట్లా చెప్పద్దు కదా. నువ్వు చెప్పినావని నిజమే కావచ్చు అని నేను వాడిని తిడితే ఇప్పుడు వాడు ఏదో సార్ తమరికి నేను వాడిని నువ్వు ముఖం మీద వారేసి కాగితం ఏం చేసుకుంటావు చేసుకోమన్నమాట అది ఇది అని అంటే వాడు తిట్టి. ఇప్పుడు ఎవరో మాట్లాడుతుండ్రు, ఎవరు?
టీవీ సార్ అది
నన్ను ఉత్తగా అనవసరంగా టెన్షన్ పెట్టకు అమరావతి.
సార్.
నేను ఉత్తగా నీకు చాలా మర్యాదగా, నేను నీకంటే కలెక్టర్ గారు మాట్లాడినా కూడా ఇంతసేపు మాట్లాడాను, కలెక్టర్ గారు మాట్లాడినా కూడా ఇంతసేపు మాట్లాడాను. నువ్వు వెనకంటి నుంచి చేరుకున్నావని మాట్లాడుతున్నాను. నేను పైసల కొరకు కాదు, పిచ్చకుండా పైసలు ఇప్పుడు చెప్తా ఇంట్లో వారేసిపోమని చెప్తావన్న ఆ రైస్ మిల్ లో టెలిఫోన్ చేసి ఎన్ని ఇచ్చినావు నువ్వు?
అవును సార్. 1,50,000 సార్. 1,50,000 సార్.
ఇచ్చే అన్నా ఇప్పుడు పంపి అన్నా?
నా ఒకరి కోసం ఇచ్చిన కదా సార్ నేను, నాకు పని
కాదు, నువ్వు మరి ఊకే నువ్వు 20 సార్లు ఫోన్ చేస్తే ఏం తమాషా?
నాకు ఇట్లా టెన్షన్
అయ్యో పెట్టే, నువ్వు పెట్టే, నాతో అయితే చేస్తే లేకుంటా లేదు పో. నాకు ఊకే మళ్ళీసారి నువ్వు రోజు ఒక్క ఫోన్ చేయాలి. 15 సార్లు ఫోన్ చేసినందుకు ఇదేం తమాషనా ఏమి? నాకు ఎవడెంత గొప్పడు కూడా చేయడు. ఇప్పుడు ఇలా ఆది శ్రీనివాస్ 4 సార్లు ఫోన్ చేసి నేను గంభీరావుపేటకు వస్తున్నా సార్ మీరు ఉంటారా అని. నేను మనతో మాట్లాడలేదు, మా ఇంటికి పోయి కూర్చొని మా ఇంట్లో నుంచి ఛాయ్ తాగుకుంటూ ఫోన్ చేసి నేను తమ ఇంట్లో కూర్చున్నా సార్ అని. నేను నీకు లాస్ట్ చెప్తున్నా అమరావతి, నాకు ఇట్లా ఉత్తర టెన్షన్ పెట్టి తప్పుడు ముచ్చట చెప్తుగా నేను చేయలేను.
సార్. ఇక మీరు చూసుకో.
పైసలు తీసుకొని పో, నేను ఇంకోళ్ళకన్నా పైసలు ఇస్తా అంటే నేను ఎవరికి చేసినా ఇస్తారు పైసలు ఇంకోళ్ళకన్నా. నేను ఈ పని నీకు చేసిన కష్టంలో ఇంకోళ్ళకన్నా చేస్తే ఇంకా 10 మందికి ఇప్పించచ్చు నేను. నీకు అర్థమైతలేదు. పంతులంటే చిన్నగా కనబడతాను నీకు, ఏదో నా పైసలు తిన్నాడు కదా నేను మాట్లాడతాను.
ఏం లేదు సార్, నేను గట్ల అనుకోలే, మీరు బిజీగా ఉంటారు కదా మర్చిపోయిండ్రేమని.
బిజీ ఉంటాం మరి, ఒకసారి ఫోన్ చేస్తే నాకు కనబడుతుంది అది. నువ్వు రికార్డ్ చేస్తున్నావా మాట్లాడుతున్నావా ఎవరితో?
లేదు సార్, టీవీ
నేను చెప్తున్నా అనవసరంగా నేను చాలా నష్టపోతావు, నీకు ఉన్న నౌకరు కూడా ఓడగొట్టిస్తా. నువ్వు రికార్డ్ చేస్తున్నావా మాట్లాడుతున్నావా ఎవరితో?
లేదు సార్, టీవీ
నేను చెప్తున్నా అనవసరంగా నేను చాలా నష్టపోతావు, నీకు ఉన్న నౌకరు కూడా ఓడగొట్టిస్తా.
లేదు సార్, ఇంట్లోనే ఉన్నా నేను, టీవీ చూస్తున్నా. చిన్న పెట్టినా నాకు అది చేసి చిన్న పెట్టి.
ఇదంతా ఎందుకు మరి ఇప్పుడు నాకు బాధ నీతోని, ఏదో మా ఇంట్లో కొట్లాడుకున్నట్టు.
అదే సార్ అయితే.
సరే మంచిది, రేపు ఒక దినం చూస్తా, లేకపోతే నేను ఇంకోసారి నన్ను ఇట్లా సతాయిస్తే అబద్ధాలు చెప్పి తప్పుడు చెప్పి నాకు టెన్షన్ టెన్షన్ అయిందని నువ్వు నీకు టెన్షన్ అయినప్పుడల్లా నాకు టెన్షన్ పెట్టిస్తే నేనేం చేయలేను. నీకు లాస్ట్ చెప్తున్నా. ఓకే.